ఓవర్‌టేక్ చేతి వాలేతో దాగేసుకున్నట్టున్నారు వालतొ మనకు ఎందుకు చెప్పు ధారణపోయి ఏదవలు సెకండ్ స్టేజ్ కి వెళ్తాం ఓవర్‌టేక్ చేస్తే అంటే వాడు ఇప్పుడు ఓవర్‌టేక్ చేస్తే రోజు ఎలా ఉండాలని చెప్పేదాన్ని దాన్ని ఈ రోజు ఎలా ఉండకూడదు అని మాట్లాడదాం సి వన్ మిస్టేక్ అండ్ యువర్ అవుట్ అని గొంతు నొప్పొచ్చేలా నేను చెప్తూనే ఉంటాను ఇది ఫైవ్ స్టార్ కొట్టలా లేకపోతే అన్నపూర్ణ లాడ్జా అయ్యా ప్లీజ్ కమ్ మ్యామ్ ప్లీజ్ ఐఎమ్ ద మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ ఐ నీడ్ టు క్లారిఫై ఫ్యూ థింగ్స్ వాట్ హ్యాపన్ తను మీకు ఎలా పరిచయం ఇక్కడనే ఈ హోటల్లోనే అంటే మీకు తను ఫుడ్ సర్వ్ చేశాడా తను ఎందుకు ఫుడ్ సర్వ్ చేస్తాడు సారీ మేడం Six years, I'm here. I don't ever slow up, no, I don't take shit. I got no love for the fake If you wanna play tough, and wanna hate this, I'll always show up. I don't ever slow up, no, I don't take shit. I got no love for the fake If you wanna play tough, and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no, I don't take shit, I got no love for the fake if you wanna play tough. And so passionate. Every word I move, so descriptive, like an adjective. I got a vendetta against people who patent it. Being negative when you should be getting after it. I got facts over facts over tracks This and that, spitting slow, spitting fast I could roast, I could gas, think I'm okay at last But I don't know if that can erase all the past And the pettiness, a reflection of the emptiness Hilarious, you think you're worth my time, you're delirious Mysterious, because you hide behind a fake exterior Inferior, you know I'll always be a bit superior Get off of me, this ain't no humble brag I want you to hear words, you can say them back I want you to feel free from the chains at last And to believe in what you got, it was built to last Streams and some honestness. I'm not here to save the day. That's for you to take away. I could play a million mind games, but instead I say something not illogical, something that is topical. Rub it on and watch it go. Make yourself unstoppable. Dreams are irresponsible, but they're always possible. If you just believe, you could be so remarkable. Thoughts in my head, a collage and they spread. I'll be great one day going off of my meds. No, I'm not giving up. No, I'm not giving mm. so ఒక వారం రోజులు ఉండని ఉండనీయండి సూర్ మీరు ఉండండి లగేజ్ వెళ్ళిపోద్ది అది చేస్తాం ఏది కాదురా ఏది కాదు నాకు రెంట్ ఇచ్చేసారని అబద్దాలు చెప్పినట్టు ఉన్నారు కానీ నన్ను ఎన్ఫోన్ చేసిన వాళ్ళు మాత్రం మీరే ఉన్నారా పైగా రెంట్ ఇచ్చేశానని నాకు మెసేజ్ పెడతారు రా నువ్వు ఉంటావా కడతావా ఎంతో చెప్పండి ఎనిమిది వేలు జీవన్ సార్ టూ కి అడ్వాన్స్ ఇచ్చే సార్ ఓకే సార్ టూ టూ ఇయర్స్ నిజమే తాతో రా లాస్ట్ టైం రా కృష్ణ సరే సార్ మీరు సార్ సార్ ఎవరు సార్ మీరు రోడ్డుకొచ్చేసామన్న టైంలో వచ్చి సేవ్ చేశారు సార్ ఎందుకు చేశారు సార్ ఇదంతా అసలు ఎవరు సార్ చెప్తాను ముందు కార్తీ కారా మా అన్నయ్య కొడుకు ఆరేళ్ల క్రితం వాడు నాటిన ఒక గొప్ప ఆలోచన ఇవాళ పదివేల కోట్ల కంపెనీగా ఎదిగింది టుడే డిస్కసింగ్ అబౌట్ ద మోస్ట్ డేంజరస్ డిసీజ్ విచ్ ఇస్ టేకింగ్ అవే మిలియన్ రెండు సంవత్సరాలుగా క్యాన్సర్ తో బాధపడుతుంది వరల్డ్స్ బెస్ట్ డాక్టర్ అయిన డాక్టర్ రావ్ అండ్ డాక్టర్ పీటర్ స్టెల్లాని ట్రీట్ చేసి నాలుగు నెలలు మించి బతకదని వాళ్ళు సర్టిఫై చేసిన రిపోర్ట్స్ డాక్టర్ పీటర్ స్టెల్లా హెల్త్ కండిషన్ రైట్ నో ఎలా ఉండొచ్చు అంటారు సిమ్ ఐ బే డెత్ బై నా డాక్టర్ రావ్ యా హీస్ రైట్ తను చనిపోయి ఉండొచ్చు See, you all know SR Pharma Life is trying to cure cancer for a long time. Phase 1 we have failed, then we passed. Phase 2 we have failed, failed, then we passed. Phase 3 we have failed, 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 and finally we passed and Stella is alive today. Yes! Let me introduce you to the inventor of this miracle drug, Dr. Sanjay Rudra, along with Stella. ఎందుకంటే అది మా నాన్న కళ అప్పటి నుంచి ఆయన కళను ఎలాగైనా నెరవేర్చాలని మా నాన్నతో పాటు కలిసి పనిచేసిన ప్రొఫెసర్ తో అసోసియేట్ అయ్యి ముందుకు తీసుకెళ్ళారు అండ్ దిస్ పాస్ ఎయిట్ ఇయర్స్ బట్ వీ నెవర్ గేవ్ అప్ ద లైవ్ ఎగ్జాంపుల్ అండ్ జెంటల్మెన్ దిస్ డ్రగ్ క్యాన్ బ్లడ్ క్యాన్సర్ లంగ్ క్యాన్సర్ క్యాన్సర్ ఎవ్రీ క్యాన్సర్ ఇన్

ఫ్యామిలీ రూట్ మీద పడిపోతుంది అందుకే ఒక్క పది రోజులు నువ్వు వాడి స్థానంలోకి వెళ్ళి వాడి బాధ్యతలను తీసుకోవాలి నువ్వు అలా చేస్తే ఈ కంపెనీని ఈ ఫ్యామిలీని కావాడే నువ్వు అడుగుతావు కాదన కృష్ణదాస్ నీకు కావలసిన డబ్బు నేను ఇస్తాను కృష్ణదాస్ సారేమో పెద్ద పెద్ద చదువులు చదివారు డాక్టర్ అంటున్నారు సార్ రీసెర్చ్ ల్యాబ్ అని నేనేమో అండ్ సార్ నిజంగా ఈ రోజుకి సరిపోతున్నా సార్ నేను చూసుకుంటానని చెప్పాను కదా అంటే కావాల్సినంత డబ్బు ఇస్తానని చెప్పాను అంటే ఇప్పుడు ఇంత పెద్ద ఇల్లు మొత్తం ఇంత పెద్ద చెప్పాను కదా నీదేనా అడుగుతున్నా సార్ చెప్పాలి ఉద్యోగం పోయింది అమ్మాయి వదిలేసింది ఇల్లు కూడా పోయింది రోడ్డు మీద పడిపోయాను అనుకునే టైంలో లో దేవుడు కాబట్టి మీకు దండం పెట్టాలి సార్ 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 ఎవరో నాకు తెలియదు నీ డ్రీమ్ ఏందో నీ గోల్ ఏందో నాకు తెలియదు మీరు చెప్పినట్టు చేస్తా సార్ ఏ బట్టలు ఎక్కడ ఉన్నా ఇక్కడ వేసుకోవచ్చు పదా ఇంట్లో వాళ్ళంతా పరిచయం చేస్తా ఎక్కువ ఆలోచించుకో మోస్ట్లీ కాస్ట్లీ తాగేద్దాం తెచ్చే తెచ్చే ఫీలింగ్ రిచ్ చేసరా అబ్బా పరాయి సొమ్ములో ఉన్న టేస్ట్ మన సొమ్ములో ఉన్నదే సంజయ్ వచ్చాడు హాయ్ నాకు వాడితో మాట్లాడటం ఇష్టం లేదు అది కాదు పెళ్లి ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి అంతేగాని పెళ్లికి వారంలో ముందే ఇంట్లోంచి వెళ్ళిపోతే నేను ఏమనుకోవాలి అసలు అమ్మాయి ఎంత బాధపడుతుందో కనీసం ఒక్క నిమిషమైనా లోపల వాని ఫేస్ లోపల ఏమన్నా పశ్చాత్తాపం ఉందా సిగ్గుపడుతున్నాడు పాపం ఇంత చేసి ఇంత సంపాదించి ఇంత పెట్టి చిచి అసలు ఈయన కోసం నాలుగు రోజులుగా నేను ఎందుకు పస్తులు ఉండాలి ఆయమ్మా నాకు ఆకలిగా ఉంది ఏదైనా తీసుకొచ్చి పెట్టు ఇట్స్ మై ఆర్డర్ సార్ ఆర్డర్ సార్ స్టార్టర్ సూపర్ లేదా డైరెక్ట్ మెయిన్ కోర్స్ తిరుగుతున్నా సార్ మీడియం హోటల్ లో పెట్టారు అంటే నువ్వు సీరియస్ గా ఉన్నావు కదా నేను నవ్విద్దామని జోకులేదు కథ మర్చిపోలేదా రే ఆ లోపల ఒరిజినల్ అలాగే ఉంది వాడికి బయటకు వస్తే మనకు రచ్చరచ్చ అవుతుంది అనుకుంటున్నాడు చోకులు ఎక్కువైపోయి మన సంజయ్ అందుకేనేమో పెళ్లి కూడా జోకంకొని వెళ్ళిపోయా నాకు వాడితో మాట్లాడటం ఇష్టం లేదు వాడిని తీసుకెళ్ళు అది కాదు పాపం నీతో ఏదో ముందు తీసుకెళ్ళు అది కాదు నేను చెప్పేది సంజయ్ సంజయ్ మీ నేను మాట్లాడుతున్నాను కదా సారీ అంకుల్ అది ఈ అల్లర ఎక్కువైపోయి కామెడీ ఎక్కువైపోయింది